అట్లాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి నగర నాయకులు బాలకృష్ణ రెడ్డి, అట్లాగే నగర సహాయ కార్యదర్శులు శ్రీనివాసు, మహేష్, మహిళా సమాఖ్య జిల్లా నాయకులు శ్రావణమ్మ, మహిళా నాయకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో మన కర్నూలు నగరంలో వేలాది ఎకరాలు, లక్షల ఎకరాల భూములన్నీ కూడా ఈరోజు మన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కబ్జాలు చేసుకొని మన ఇన్సాఫ్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా. మరి ఈరోజు మన వక్ఫ్ బోర్డు స్థలాలన్నీ కూడా రాజకీయ నాయకులు కబ్జాలు చేసుకొని లక్షల ఎకరాలు, వేల ఎకరాలు కబ్జాలు చేసుకొని లక్షల రూపాయలు సంపాదించుకుంటున్న మరి ఈ తరుణంలో ఈరోజు నిరుపేదలు, ముస్లిం సోదరులు, మన ఈ నగరంలో ఉన్న ముస్లిం సోదరులకి చాలా మందికి ఇంటి స్థలాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ముస్లిం సోదరులు అందరూ కూడా రెండు సెంట్లు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి నూట యాభై నాలుగు సర్వే నంబర్లో ఉన్న వక్ఫ్ బోర్డు స్థలాల్ని ఎంబడే మన కలెక్టర్ గారు స్వాధీనం చేసుకొని ముస్లిం సోదరులకి రెండు సెంట్లు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇన్సాఫ్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నాలో మన డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నగరంలో జరుగుతున్న లక్షల ఎకరాలు ఎకరా ఎకరాలు మన భూ కబ్జాలు చేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కోట్ల రూపాయలు సంపాదించుకున్న తరము ఈ రోజు అందరికీ తెలిసిందే. రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు, కలెక్టర్ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆఫీస్ తెలుసు, అందరికీ తెలుసు. కానీ అటువంటి కబ్జాలు చేసేది ఎవరు ఏం మాట్లాడడం లేదు. కానీ వాళ్ళ రెండు సెంట్లు పేదవాళ్ళకి స్థలాలు వేసుకొని పట్టాలు వేసుకొని నివసిస్తున్న వాళ్ళకి వాళ్ళు ఈ రోజు బెదిరింపులు, మళ్ళీ తీసేస్తాము, మళ్ళీ ఎట్లా వేస్తారని చెప్పేసి అడుగుతున్నారు.